జరగాల. ఓకే.
అన్నపూర్ణమ్మ గారు, ధ్యానము ప్రతి మనిషికి అవసరమా? ధ్యాన సాధన చేసే విధానం, ధ్యానం చేస్తే వచ్చే లాభాలు, ఆ తర్వాత ధ్యాన సాధనకు కావలసిన లక్షణాలు, రోజంతా ధ్యాన స్థితిలో ఎలా ఉండాలి అనే ప్రశ్నలకి మీ జవాబు చెప్తారా? బాగుంటుంది.
అసలు ధ్యానం అంటే ఏంటి? తర్వాత ఒక మనిషి దైనందిన జీవితంలో ధ్యానం ఎందుకు చేయాలి? దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? చేయని వాళ్ళు ఎలా ఉంటారు? చేసేవాళ్ళు ఎలా ఉంటారు? తర్వాత ఈ ధ్యానం చేసే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? తర్వాత ధ్యానంలో మనకి ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి? సో ఇదంతా కూడా ధ్యానానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ గురించి మనం వచ్చినప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో మనకి మూడు రకాల మార్గాలు ఉన్నాయి. అంటే ఆధ్యాత్మిక సాధనలో మూడు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఒకటి ధ్యాన మార్గం, రెండవది భక్తి మార్గం, మూడవది యోగ మార్గం. సో ఈ ధ్యాన మార్గానికి వచ్చినప్పుడు ఒక ధ్యాని యొక్క లక్షణం ఏంటి అంటే అన్వేషణతో వెళ్తాడు, ఒక రీసెర్చ్ చేస్తాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ధ్యాన మార్గము, జ్ఞాన మార్గము రెండు ఒకటే. ఎందుకు అంటే ధ్యానం చేసేవాళ్ళైనా జ్ఞాన సాధన చేసేవాళ్ళైనా ఒక అన్వేషణతో వెళ్తారు. అంటే ఏంటి ఆ అన్వేషణ అంటే జీవితం అంటే ఏంటి, తర్వాత సత్యం అంటే ఏంటి, తర్వాత ప్రపంచం అంటే ఏంటి, తర్వాత ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్ ఏంటి, అసలు నేనేంటి, నా శరీరం ఏంటి, నా మనసు ఏంటి, నా ఇంద్రియాలేంటి, అసలు నా జీవితం ఏంటి, అసలు నా లైఫ్కి పర్పస్ ఏంటి, అసలు నేను ఎందుకు పుట్టాను, తర్వాత నా జీవితం యొక్క లక్ష్యం ఏంటి, గమ్యం ఏంటి, ఇదంతా వీటన్నిటికీ ఒక సమాధానం దొరికేటటువంటి స్థితి ధ్యాన స్థితి. ఎందుకంటే ధ్యానం ద్వారా మనం ఎప్పుడైతే మన మీద మనం దృష్టి పెడతామో, ఇప్పుడు ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా తన దృష్టి అనేది ఎప్పుడు బయట ప్రపంచంలోనే ఉంటుంది. కళ్ళు తెరిచినప్పటి నుంచి ఆఖరికి మరణం వచ్చి కళ్ళు మూసేంత వరకు కూడా తన దృష్టి మొత్తము భౌతిక ప్రపంచం మీద ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళేంటి, వీళ్ళేంటి, కుటుంబం ఏంటి, ప్రపంచం ఏంటి, రకరకాల స్థితుల్లో అవుటర్ వరల్డ్ మీద ఎక్కువ దృష్టి పెడతాడు. తర్వాత బయట స్థి స్థితులపైన ఎక్కువ దృష్టి పెడతాడు. కానీ అసలు నేనేంటి, నా జీవితం ఏంటి, అసలు నా శరీరం ఏంటి, నా మనసు ఏంటి, తర్వాత నా నా యొక్క ఆంతరంగికమైనటువంటి స్థితి ఏంటి, నా భావాలేంటి, నా ఇమోషన్స్ ఏంటి, వీటిపైన దృష్టి ఎవరు పెట్టరు. జనరల్గా జీవితంలో మీరు ఒకటి గమనించండి, ఏంటి అంటే ఎవరన్నా ఏదైనా తప్పు చేసినప్పుడు లోపము ఇతరుల్లో వెతుకుతారు, కానీ ఫస్ట్ తన లోపల తాను చూసుకోరు ఎప్పుడు కూడా. తన తప్పు ఉన్నా ఇతరులు తప్పనేస్తారు. ఎందుకు అనేస్తారు అలా అంటే వీళ్ళ దృష్టి మొత్తము పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా వీళ్ళ యొక్క దృష్టి అనేది ఇరవై నాలుగు గంటలు ఎదుటి వాళ్ళ మీద ఉంటుంది, కానీ స్వయం పైన ఉండదు. అలా లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా ప్రతి స్థితిలో వాళ్ళు ఎదుటి వాళ్ళని నిందించడము, వాళ్ళని అవమానించడము, తర్వాత వాళ్ళని రకరకాల విమర్శలకి లోన్ చేయడము, ఇదంతా చేస్తారు. ఎందుకు అంటే వీళ్ళు పరధ్యానులు. వీళ్ళ యొక్క ధ్యాస మొత్తము, వీళ్ళ యొక్క ధ్యానం మొత్తము తెల్లారి లేస్తే ఇతరుల పైన ఉంటుంది కానీ స్వయం పైన ఉండదు. అంటే వాళ్ళ మీద వాళ్ళకు ఉండదు. సో కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ ఏం చేయాలి అంటే అసలు ధ్యానం అంటే ఏంటి అంటే స్వయం పైన దృష్టి. ఫస్ట్ ఇతరులు ఏంటి అనే దానికంటే ముందు ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు ఏం చేశారు? ప్రపంచాన్ని చదివారు, శాస్త్రాలను చదివారు, ధర్మ గ్రంథాలను చదివారు, సైన్స్ని చదివారు, చరిత్ర చదివారు, రకరకాల స్థితులను చదివారు. కానీ మిమ్మల్ని మీరు ఎప్పుడైనా చదువుకున్నారా? మీ జీవిత పుస్తకాన్ని మీరు ఎప్పుడైనా చదివారా? అసలు చదవాల్సింది భగవద్గీత, ఈ బైబిల్, ఖురాన్, ధమ్మపద ఇది కాదు. మీ జీవిత పుస్తకాన్ని మీరు ఎప్పుడైనా చదువుకున్నారా? ధ్యానం అంటే ఏంటంటే మీ జీవిత పుస్తకాన్ని మీరు చదువుకోవడం. మీ గతం ఏంటి, మీ వర్తమానం ఏంటి, మీ భవిష్యత్ ఏంటి, అదేవిధంగా మీ జ లైఫ్ యొక్క పర్పస్ ఏంటి, తర్వాత మీరు ఎలా జీవిస్తున్నారు, మీ శరీరం ఎలా ఉంది, మీ మనసు ఎలా ఉంది, మీ భావాలు ఎలా ఉన్నాయి, మీ ఇమోషన్స్ ఎలా ఉన్నాయి, దీనిపైన దృష్టి పెట్టి చేసేది ఏదైతే ఉందో అది ధ్యానము. అందుకే ఏమంటారు, ధ్యానంని ఇంకో పరిభాషలో చెప్పాలంటే జాగృతి అంటారు. ఏంటా జాగృతి అంటే మనము తెల్లారి లేస్తే మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా అవేర్నెస్ లివింగ్ అనేది ఎంతసేపు ఉంటుంది అంటే కేవలం సెవెంటీ మినిట్స్ మాత్రమే ఉంటుంది. హండ్రెడ్ ఇయర్స్ లైఫ్లో ఒక మనిషి డెబ్బై నిమిషాలు మాత్రమే జాగృతిలో ఉంటాడు, మిగతా టైం అంతా అజాగృతిలోనే జీవిస్తాడు. అసలు ఎందుకు అజాగృతి ఉంది అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా భౌతిక ప్రపంచమే కనబడుతోంది. కళ్ళు మూయగానే మొత్తం ప్రపంచమంతా సినిమా స్క్రీన్ లాగా తిరుగుతూ ఉంటుంది. ఆయన రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, రకరకాల భావాలు వస్తూ ఉంటాయి. ఆఖరికి రాత్రికి నిద్రపోతారు. ఆ నిద్రపోయినప్పుడు కూడా మొ మళ్ళీ మొత్తం ప్రపంచం కనబడుతుంది, మళ్ళీ కళల రూపంలో వస్తుంది. అంటే కళలకి ఆలోచనలకి ఉన్నటువంటి ఆ తేడా ఏంటంటే ఆలోచనలు అనేవి మనకి మెలకుతో ఉన్నప్పుడు మనం చూసే దృశ్యాలు, మనుషులు, సంపద, స్టేటస్, ఆకర్షణలు, సొసైటీ, బంధాలు, బాంధవ్యాలు, కుటుంబము, ఇదంతా ఆలోచనల రూపంలో వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇదే ఆలోచనలు రాత్రి పడుకున్నప్పుడు అక్కడ ఏమొస్తాయి, ఒక చిత్రాల రూపంలో, ఒక విజన్స్ రూపంలో వస్తాయి. అంటే ఒక బొమ్మల రూపంలో కనబడతాయి. ఆ బొమ్మలు ఎలా ఉంటాయి అంటే అది నీ జీవితానికి సంబంధించినవి కావచ్చు, లేదంటే నీ భవిష్యత్తుకు సంబంధించినవి కావచ్చు, నీ గతానికి సంబంధించినవి కావచ్చు, తర్వాత నీ జీవితానికి ముడిపడినటువంటి సంఘటనలు కావచ్చు, తర్వాత పొద్దున పూట నువ్వు చూసినటువంటి కొన్ని విషయాలు, అంటే అది అది ఒక వస్తువు కావచ్చు, ఒక స్థితి కావచ్చు, ఒక మనిషి కావచ్చు, చూసినప్పుడు అది ఏదైతే నీకు ఫుల్ఫిల్ కాలేదో, dreams are nothing but your unfulfilled desires. అంటే కలలంటే ఏంటంటే నువ్వు మెలకుతో ఉన్నప్పుడు ఏదైతే నువ్వు దాన్ని సాధించలేకపోయావో కలగాని సాధిస్తావు. ఫర్ ఎగ్జాంపుల్, మనం రాత్రిపూట, ఇది అందరికీ అనుభవమే, మనం రాత్రిపూట ఏం తినకుండా నిద్రపోతాం, ఏదో ఉపవాసం ఉంటాం, ఏదో ఉంటాం, తినకుండా నిద్రపోతాం. కానీ శరీరము ఎలాగోలా అలసిపోతుంది కాబట్టి అది ఎలా నిద్రలో పోతుంది. కానీ మైండ్ ఏం చేస్తుంది తెలుసా? ఈ మనసు నిద్రపోదు. ఇది ఏం చేస్తుంది? దాని అది మనసుకి తృప్తి రావాలి, శరీరానికి తృప్తి వచ్చినప్పుడు మనసుకి తృప్తి వస్తేనే ఆ సంపూర్ణమైనటువంటి స్లీప్ అనేది మనం తీసుకుంటాం. అక్కడ బాడీ మనసు ఏం చేస్తుంది అంటే ఒక డ్రీమ్ని క్రియేట్ చేస్తుంది. మీరు అన్నం తినకుండా పడుకున్నారు కదా, ఒక డ్రీమ్ ఏమొస్తుంది? మీరు మంచి హోటల్కి వెళ్ళినట్టు, అక్కడ మంచి ఫుడ్ తీసుకున్నట్టు, మీరు బాగా ఫుడ్ని ఎంజాయ్ చేసినట్టు మీకు సంతృప్తి వచ్చేస్తుంది. ఆ సంతృప్తి రాగానే మీరు నిద్రపోతారు. ఇది మీరు గమనించండి, ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉండి గమనించండి నైట్ టైంలో. ఆ గమనిస్తే ఏమవుతుందంటే ఒక డ్రీమ్ క్రియేట్ చేస్తుంది. అంటే మీరు మెలకుతో ఉన్నప్పుడు ఏదైతే మీకు ఫుల్ఫిల్ కాలేదో ఈ మనసు కలలో అది ఫుల్ఫిల్ చేసుకొని, అది తాత్కాలికమే, అది కల్పన, ఊహ అంతే. మళ్ళీ మీ బెడ్ మీద మీరే ఉంటారు, మీరే హోటల్కి వెళ్ళరు. కానీ అక్కడ నిజంగా తినడం అనేది ఉండదు. కానీ మనసు అనేది ఒక ఊహా చిత్రాన్ని డిజైన్ చేస్తుంది. అది ఏంటి? దాన్ని కళ అన్నాం మనం. కళ అంటే ఏంటి? కల్పన, ఊహ, ఇమాజినేషన్, తర్వాత ఇల్యూషన్. ఇమాజినేషన్, ఇల్యూషన్, ఇదంతా ఊహా ప్రపంచం. ఏదైతే మన కళ్ళు తెరిచినప్పుడు జరగదో, కళ్ళు మూసాక అది జరిగిందంటే అది ఊహ అన్నట్టు. అదే మనం కళ అంటున్నాం, దాన్ని మనం స్వప్నం అంటాం, కళ అంటాం. సో ఇట్లా ఈ స్వప్నానికి తర్వాత ఈ మెలకువకి మధ్యలో జరిగేటటువంటి జీవితమే ఒక మనిషి యొక్క దైనందిన జీవితం. అయితే ఎప్పుడైతే ధ్యానపూర్వకంగా ఎందుకు జీవించాలి, జాగృతిలో ఎందుకు జీవించాలి అంటే, మనం జాగృతిలో జీవించినప్పుడు ఏం జరుగుతుంది అంటే మనకు ఒక సిస్టమేటిక్ లైఫ్ వస్తుంది. ధ్యానపూర్వకంగా జీవించడం తర్వాత జాగృతిలో జీవించడం రెండు ఒకటే. ధ్యానం అన్నా జాగృతి అన్నా ఒకటే. ఎరుకతో జీవించడం అంటారు. అంటే మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, తర్వాత మన నడత, మన నడవడిక, మన జీవిత విధానం, మన ప్రవర్తన, మన చేతలు, మన కర్మలు, మనం చేసే మంచి చెడు, ఇవన్నీ కూడా ఒక దృష్టి పెట్టి మనం ఎప్పుడైతే చేస్తామో అక్కడ కేవలం మంచి మాత్రమే చేస్తాం కానీ చెడు అనేది చెయ్యము. ఇప్పుడు మనిషి తప్పులు ఎందుకు చేస్తాడు? జనరల్గా మనకు తెలిసి తెలియక తప్పులు ఎందుకు జరుగుతాయి అంటే మనం అజాగృతిలో ఉంటే మనం తప్పు చేస్తాం, కానీ జాగృతిలో ఉండి ఏ మనిషి తప్పు చేయడు. మీరు గమనించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇవాళ రేపు ఎన్నో క్రైమ్స్ జరుగుతున్నాయి సొసైటీలో, రకరకాల క్రైమ్స్ జరుగుతున్నాయి. ఆ క్రైమ్స్ చేసిన వాళ్ళంతా క్షణికావేశంలో చేసినటువంటి తప్పులే అవన్నీ కూడా. జనరల్గా వాళ్ళని వాళ్ళని కోర్టు ఒక శిక్ష విధించి వాళ్ళని జైలుకి తీసుకెళ్ళాక ఎవరైనా జనరల్గా వెళ్ళి, అరే మీ వాళ్లే కదా, మీ సొంత వాళ్లే కదా, వాళ్ళు నువ్వు ఎలా చంపావు, ఎలా ఇచ్చేయగలిగావు అని అంటే జనరల్గా ప్రతి మనిషి నోటి నుంచి ఒక మాట వస్తుంది. ఏంటంటే అసలు ఆవేశంలో కోపంలో నేను ఏం చేశానో నాకే తెలియదు అని అంటారు. నాకు కోపం వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నాకు ఆవేశం వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అంటే అది క్షణికావేశం. ఆ క్షణంలో వచ్చిన ఆవేశం అనేది ఆ కర్మని ప్రేరేపించింది. అంటే అక్కడ ఎందుకు ఆవేశం వచ్చినప్పుడు నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఎందుకు వచ్చింది అంటే ఆ క్షణంలో తను జాగృతిలో లేడు, తను ఏం చేస్తున్నాడో తనకు దాని మీద దృష్టి లేదు. అంటే మనసుని కోపము, ఆవేశము, పగ, ప్రతీకారం హావీ చేసినప్పుడు, మనసు పొరలని కప్పేసినప్పుడు కళ్ళని కప్పేస్తుంది, అది సత్యాన్ని చూడనీయదు. ఆ చూడనివ్వకపోవడం వల్ల ఏం జరుగుతుంది? ఎదుట ఉన్న వాళ్ళు అది అయిన వాళ్ళ కాని వాళ్ళ, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ, ఇదంతా ఏముండదు. ఆ క్షణంలో ఆ తప్పు జరిగిపోతుంది. ఎందుకంటే మనసు పొరలు కమ్మేస్తాయి. మనసుకి అహంకారం అనే పొర కమ్మేస్తుంది, మనసుకు అజ్ఞానం అనే పొర కమ్మేస్తుంది. తర్వాత ఈ యొక్క కోపము, ద్వేషము, పగ, ప్రతీకారం, హింస, ఇవన్నీ మనసు పొరలు. ఇది మనసుని కప్పేసినప్పుడు మనిషి తప్పు చేస్తాడు. ఇది తప్పు చేసినప్పుడు ఏం జరుగుతుంది? తర్వాత రియలైజ్ అవుతాడు. ఇదంతా చేసి శిక్ష అనుభవిస్తున్నప్పుడు అయ్యో నా లైఫ్ పోయింది, నేను అనవసరంగా తప్పు చేశాను, తర్వాత రియలైజేషన్ వస్తుంది. కానీ ఇదే రియలైజేషన్ తప్పు చేయకముందు వస్తే తన లైఫ్ బాగుపడేది, తర్వాత ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా ప్రొటెక్ట్ చేయబడేది. ఇగో ఈ రియలైజేషన్ కోసం మనం ధ్యానం చేయాలి. తప్పు చేస్తుంటేనే మనకి ముందు తెలియాలి మనం తప్పు చేయబోతున్నామని చెప్పి అక్కడే చేయి వెనక్కి తీసేసుకోవాలి. మనకు కోపం వస్తోంది అంటే వస్తోంది అన్న విషయం నీకు తెలియాలి. కోపం వచ్చాక తప్పు చేశాక రియలైజ్ అవ్వడం కాదు. ఇప్పుడు ధ్యానం చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి ఒకే ఒక డిఫరెన్స్ ఏంటి అంటే వీళ్ళు వీళ్ళ ఇమోషన్స్ మీద వాళ్ళకి కంట్రోల్ వస్తుంది, వీళ్ళ మాన మానసిక స్థితుల మీద వాళ్ళకి కంట్రోల్ కంట్రోల్ వస్తుంది. అంటే కామం, క్రోధం, ఈర్ష, ద్వేషం, మదమత్సర్యాలు, అహంకారం, అజ్ఞానం, మన లోపల ఉండే నెగిటివిటీస్, వీటన్నిటిపైన ఒక దృష్టి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే నీకు ఇమోషన్స్ బ్యాలెన్స్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఇమోషన్స్ బ్యాలెన్స్ వచ్చేస్తుందో అక్కడ నువ్వు కోపం వచ్చినా, ఆవేశం వచ్చినా, పగ వచ్చినా, ప్రతీకారం వచ్చినా నువ్వు కంట్రోల్ చేసుకుంటావు. నువ్వు రియాక్ట్ చెయ్యవు అక్కడ. ఎందుకు రియాక్ట్ చేయవంటే నీకు తెలుసు దానివల్ల జరిగే పరిణామం ఏంటి అనేది. ఇగో ఇదే జ్ఞానము. అంటే భవిష్యత్తులో ఎలా ఉండబో, ఈ కర్మ చేయడం ద్వారా భవిష్యత్తులో నీ స్థితి ఎలా ఉండబోతోంది అని ముందే నువ్వు అంచనా వేసి తెలుసుకోవడం అనేది జ్ఞానము. తర్వాత ఎలాంటి అంచనా లేకుండా నీ ఇమోషన్స్కి, నీ మనసుకి నువ్వు బానిస అయిపోయి ఆ తప్పు చేశాక నువ్వు ఆ శిక్ష అనుభవిస్తున్నప్పుడు రియలైజ్ కావడం అనేది అజ్ఞానం.
ధ్యానం ఎందుకు చేయాలి అంటే మనం జీవితంలో మంచి చెడు కర్మలు చేస్తున్నప్పుడు మనము ఏ పని ఎలా చేస్తున్నాము, అది మనం మన స్థితి ఎలా ఉంది, మన మానసిక స్థితి ఎలా ఉంది, తర్వాత మన యొక్క జీవిత విధానం ఎలా ఉంది, వీటన్నిటి గురించి అవగాహన రావాలంటే ధ్యాన సాధన తప్పకుండా చేయాలి. అది చేయకపోతే మాత్రం మనం ముందుకెళ్ళలేము. ఇప్పుడు ధ్యాన సాధన చేయడానికి మనకి రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఏంటంటే ఆనాపానసతి ఉంది, తర్వాత విపస్సన ఉంది, తర్వాత మనకి యాక్టివ్ మెడిటేషన్స్ ఉన్నాయి, ప్యాసివ్ మెడిటేషన్స్ ఉన్నాయి, సెలబ్రేషన్తో కూడినటువంటి మెడిటేషన్ టెక్నిక్స్ ఉన్నాయి. మనం ఏది చేసినా, ఏ టెక్నిక్ ఎంచుకున్నా, ఏ మార్గంలో మనం ప్రయాణం చేసినా కనీసం రోజుకి ఒక హాఫ్ అన్ అవర్, అంటే మన వయసు ఎంత ఉంది అన్ని నిమిషాలైనా మనం ధ్యాన సాధన చేయాలి. కనీసం ఒక వన్ అవర్ టైం దొరకకుండా ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇవాళ రేపు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా వన్ అవర్ టైం ఖచ్చితంగా దొరుకుతుంది. అట్లీస్ట్ మీ వయసు ఎంతో అన్ని నిమిషాలైనా దొరుకుతుంది కదా. ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళు కనీసం ముప్పై ఐదు నిమిషాలైనా వాళ్ళకి టైం దొరకదా? ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై నిమిషాలు టైం దొరకదా? అట్లీస్ట్ మీరు ఆ కాసేపు అయినా ధ్యానం అంటే ఏం లేదు, సింపుల్గా మీరు కళ్ళు మూసుకొని ఇప్పుడు నా శరీరం ఎలా ఉంది, ఇప్పుడు నా బ్రెత్ ఎలా ఉంది, ఇప్పుడు నా మైండ్ ఎలా ఉంది, just observe your body, observe your mind, observe your breath, గమనించండి. ఆ గమనిస్తూ గమనిస్తూ పోతున్నప్పుడు మీకు ఒక ప్రశాంతకరమైనటువంటి స్థితి వస్తుంది. ఆ స్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు మీకు వర్క్కి వర్క్కి మధ్యలో ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ మీకు టైం దొరికింది. అప్పుడు మీరు ఏం చేయాలి, జస్ట్ కళ్ళు మూసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దొరికినా పర్లేదు, జస్ట్ కళ్ళు మూసుకొని ఇప్పుడు ఇప్పుడు నా బాడీ అంటే ఒక పొద్దున ఎలా ఉంది అది సంబంధం లేదు మీకు, ఇప్పుడు ఎలా ఉంది, ఈ గంట వర్క్ చేశాక నా బాడీ ఎలా ఉంది, నా మైండ్ ఎలా ఉంది, నా ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, జస్ట్ చెక్ వన్స్. ఇదే ధ్యానం. ఇట్లా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఈ ధ్యాన సాధన అంటే ధ్యానం అంటే ఏం లేదు, సింపుల్గా మన మీద మనం దృష్టి పెట్టడం. ఇన్నాళ్ళు మన ఇతరుల మీద దృష్టి పెట్టాం, ఇతరులు చేసే పని పైన దృష్టి పెట్టాం. ఇప్పుడు మన మీద మనం దృష్టి పెట్టడము, మన శరీరము, మన ఎమోషన్స్, మన మైండ్, మన ఆలోచనలు, మన పని, దీని మీద దృష్టి పెట్టి మనం చేసే ప్రతి పని కూడా ధ్యానం అయిపోతుంది. ఒక ధ్యాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ధ్యాని ఎలాంటి స్థితిలో ఉంటాడంటే వాళ్ళు ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు ఒకటి. రెండవది ఏంటి అంటే వాళ్ళ మనసు మీద వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది, వాళ్ళ ఇమోషన్స్ పైన వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది, వాళ్ళ జీవితం పైన వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది, వాళ్ళు చేసే కర్మల అంటే కర్మలు అంటే పనులు, వాళ్ళు చేసే పనుల పైన వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది. ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ధ్యాని యొక్క లక్షణాలు. తర్వాత వాళ్ళ లోపల ప్రేమతత్వము, మైత్రి భావన, ఒక కరుణ, జాలి, దయ, మానవత్వం, ఈ క్వాలిటీస్ అన్నీ కూడా ఒక ధ్యాని యొక్క లక్షణాలు. సో ఈ లక్షణాలతో మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనిషి మనిషిలాగా జీవిస్తాడు. అసలు ధ్యానం ఎందుకు చేయాలి అంటే ఏదో అలౌకికమైనటువంటి అనుభవాల కోసం ధ్యానం కాదు. నువ్వు మనిషిలాగా పుట్టావు, మనిషిలాగా బ్రతకట్లేదు.
మనిషిని మనిషిలాగా మార్చడానికి మనం సాధన చేయాలి. అది ధ్యాన సాధనైనా, భక్తి సాధనైనా, యోగ సాధనైనా. ఇవన్నీ దేని కొరకంటే మనం రూపంలో మనిషిలాగా ఉన్నాం, కానీ మన స్వభావం మనిషిలాగా లేదు. ఈ స్వభావాన్ని మనిషిలాగా మార్చడానికి మనిషి అనేవాడు హృదయంతో జీవించాలి. ఈ హృదయ వికాసం కోసం, ఈ మానవత్వ వికాసం కోసం, ఈ జీవిత వికాసం కోసం తప్పకుండా ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన చేయాలి. ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుందంటే నీకు జాగృతి పెరుగుతుంది. జాగృతి పెరిగినప్పుడు నువ్వు ఏ పని చేసినా జాగ్రత్తగా చేస్తావు. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అరే నేను బయటికి వెళ్తున్నా అమ్మ అంటే, అరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పేవాళ్ళు. ఎందుకు నీకు అక్కడ జాగ్రత్త అవసరం? నీకు అక్కడ జాగ్రత్త ఉంటే నువ్వు జాగృతిలోకి వస్తావు. అంటే నువ్వు జాగ్రత్తగా నడువు, జాగ్రత్తగా పనిచేయి, జాగ్రత్తగా తిను, తెలుసుకొని చెయ్యి, ఏ పని చేసినా అనుభవించి చెయ్యి అని పెద్దవాళ్ళు మనకి చిన్నప్పుడు మన పేరెంట్స్ అంతా మనకు చెప్పుకుంటూ వచ్చారు. కానీ మనం దాన్ని పట్టించుకోలేదు. అసలు అలా జాగ్రత్తగా జీవిస్తే ఈరోజు మన జీవితం ఇలా ఉండేది కాదు, ఈరోజు మన నడవడిక ఇలా ఉండేది కాదు, ఈ సమాజం ఇలా ఉండేది కాదు. కాబట్టి జాగృతి, జాగ్రత్త, ఎరుక ఈ మూడు ఏంటంటే మనిషి జీవితాన్ని ఒక వికాసం వైపు తీసుకొని వెళ్తాయి. ఎప్పుడైతే మనం ఇట్లా జాగృతిలో జీవిస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి స్థితికి మనం ఒక సాక్షిలాగా ఉంటాము, ఒక ఒక ఎనర్జీతో ఉంటాము, ఒక చేతనతో ఉంటాము. దాని ద్వారా జీవిత వికాసం అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అప్పుడు మనిషి విజ్ఞానాన్ని అందుకుంటాడు, సృజనాత్మకంగా జీవిస్తాడు, భౌతిక ప్రపంచంలో బ్రహ్మాండంగా ఎదుగుతాడు, అదేవిధంగా జ్ఞానపరంగా కూడా ఎదుగుతాడు. నాలెడ్జ్, విజ్డమ్ ఈ రెండు ఎక్కడైతే ఫుల్ఫిల్ అయిపోతాయో అక్కడ మనిషి యొక్క జీవిత వికాసం అనేది పరిపూర్ణంగా జరుగుతుంది. సో దీనికోసం మనం మెడిటేషన్ చేయాలి. మీరు కళ్ళు మూసి పనిని ధ్యానంలాగా చేస్తారా? పనిని ధ్యానంలాగా చేసినా, కళ్ళు మూసి కూర్చొని మీరు అంతరంగికంగా వెళ్ళినా, అవుటర్ వరల్డ్లో, ఇన్నర్ వరల్డ్లో ఈ రెండింటిని కలుపుకొని మీరు ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు సంపూర్ణ జీవిత వికాసం జరుగుతుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ముందుకెళ్ళండి. Thank you so much.